Yeah model model
Model model super model హడల్ హడల్.
నువ్వు డ్రెస్ చేసుకుంటానే ఏం చేస్తాను స్వామి లోపల? బాగున్నాయి సార్ బట్టలు, ఇట్లా మర్చికో బాగుంటది.
స్మార్ట్ స్టైల్ చంద్రుడు, కొత్తాళ్ళకు మోడలు, కానైన సూర్యుడు, మోడలింగ్ టాపర్, మోడలింగ్ topper.
Hi bro, మనం అనుకుంటా చూపి bro ఒకసారి. Yeah model model
Model model super model హడల్ హడల్.
Super model.
First shirt తీస్తారా ప్యాంట్ తీస్తారా?
షర్ట్ చూపి బ్రో.
షర్ట్ టూ ల్యాక్స్ వస్తుంది. ఎయిట్
ఎట్లా చేస్తావు సాయి? అట్లా చేస్తావా? బాబు బాబు.
నీకే
అంటే వేసుకున్నాను. బట్టలు
వేసుకుంటావా?
ఒకసారి చూసే వస్తా.
ఏవో బాగా ఎక్సైట్మెంట్ గా ఫీల్ అవుతున్నాడు అనమాట.
ఏనా?
ఏంది ఇది కూడా నాకే ఇచ్చినాడు.
Disco Recording Company.
ఇంకా లేదు అయ్యే, ఇంకో దాంట్లో టీ షర్ట్ వేసుకుని అది వేసుకో. లాస్ట్కి అయితే ఏంది ఉండదు.
అన్నా ఏం లేదన్నా, ఇంకా సాయాడు బాత్రూమ్ అయితే పోయినాడు, ఇప్పుడే రాడాడు, వాకిలే చేసినాడు.
బ్రో బ్యాగ్ ఉన్నాయా బ్రో? రేపు వస్తాయా?
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
నేను కాదు, నువ్వు ఏమన్నా మంచి చీరలు తీసుకోకూడదా?
ఉన్నాయని వస్తాయి కదా బ్రో. నీకు తీసిస్తాను రోజు, నీకు తీసేస్తా పక్కా చీరలు. బ్రాండెడ్ చీర ఒకటి వచ్చేసి యాభై రూపాయలు.
అంతేనా? మనం లక్ష రూపాయలన్నా పెడుతున్నా చీరలకి.
నువ్వు పెట్టుకుంటావు బ్రో, తెప్పిస్తానులే.
ఏ, నువ్వు నీ అడుగుతున్నా, నాకు కాదు.
నీకు తెప్పిస్తా.
సయ్యా రాలే ఇప్పుడు.
నువ్వు డ్రెస్ చేసుకుంటానే ఏం చేస్తాను స్వామి లోపల?
కాసి.
షాప్ వచ్చేసి కమలానగర్ లో అనమాట.
అడ్రస్ చెప్పు కరెక్ట్ లే, నత్తిరకుండా అడ్రస్ చెప్పురా నువ్వు.
అడ్రస్సా? షాపు, బట్టల షాపు అంతే, కమలానగర్. సయ్యే సయ్యే సాయి
వాడిని వేసుకొని రా అందగాడు.
అందగా మంచి ఆటగాడు. ఏం ఈ బట్టలు తీసుకునే వచ్చినారా?
బట్టలు బట్టలు తీసి కుర్తా తీసుకోలే.
ఇది బుర్కా ఇదే
బుర్కా కాదురా కుర్తా.
యాదో ఒకట్లే. సయ్యే సయ్యే ఎట్లున్నాయి సాయి బట్టలు?
బాగున్నాయి సార్ బట్టలు, ఇట్లా మర్చికో బాగుంటది,
మాటు స్టైలు చంద్రుడు, కొత్తాళ్ళకు మోడలు, సకానైన సూర్యుడు, మోడలింగ్ టాపర్, మోడలింగ్ టాపర్.
సయ్యే సయ్యే నువ్వు బయట ఉండు, నేను వచ్చేస్తా, వెళ్ళిపోదాం.
కట్టుకుంటేనే బాగుంటదిలే. బాగుందా?
ప్యాంట్ వేసుకుంటా సరిపోతే అయిపోయింది. లేడీస్ టెడ్డీ బేర్ ప్యాంట్ వేసావా?
టెడ్డీ బేరు ఏం టెడ్డీ బేర్ రా, టెడ్డీ బేర్ సార్ బొమ్మలక్క.
వాడు టెడ్డీ పేరంటే ఏందో అనుకున్నాడు.
ఇది వేసుకో. టెడ్డీ బేర్ వేసావా?
సయ్యే
అదైతే బాగుంది సార్ నీకు నిజంగా.
సయ్యే కాదు, గోచిలైనా తీసుకోడు విన్నాయేమో.
వానికి తీసిద్దాం ఒకటి.
వేసుకున్నావా?
రాధిక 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 రాధిక.
అటుకో అట్లా తీర పనులే వద్దనేది. తీసుకుందిరా నువ్వు, తీసుకుందిరా తీసుకురా.
ఇది నువ్వే చూడు,
బ్రో వానికి ఇది ఇది ఉన్నిలే, ఇది తీసుకుందాంలే.
నువ్వే చూడు పోయాను కాదు, నువ్వే చూడు పోయి కానీ
చూపి వేసుకుని సరిపోతుంది.
పాయింట్ అంటే వేసుకుంటావా?
ఇంకేం ప్యాంట్ వేసుకుంటా తంగి ఒకటి వేసుకుంటావా? ఏం ఏం చిల్లర
ఏం నువ్వు ఊరినే ఉంటావు, నువ్వు సతాయిద్దు.
వేసుకుని చూస్తావా?
ఉన్నారు.
చూడు
సరిపోతుంది.
పెద్ద ఉంచాను.
స్టార్టింగ్ సైజ్ ట్వంటీ ఎయిట్ అయింది.
ఎట్లా అది చూస్తావా?
సయ్యే ఊరికి ఇంకా బయట
D J V N
ఊరికి సయ్యే
సర్లే లాట్లో చూద్దాంలే నీకే. అది అత్తి అది కావాలంటే ప్యాక్ చేయించుకుందాంలే.
కా సయ్యే. మీకు ఒకటి చెప్తున్నా, ఎంత ప్రాంక్ సయ్యే.
మొన్న మొబైల్ ప్రాంక్ ఫుల్గా ఉన్నాడు ఇట్లో. చూడు సూర్య, అది తీసుకుంటాను, అది తీసుకుంటాను.
కంచిపట్టు చీరలు ఉన్నాయా? కంచిపట్టు చీరలు చూడు, నువ్వే నువ్వే చూడు.
మరసని చెప్పావు సైజు
అవును కదా,
థర్టీ ఫోర్ థర్టీ
పాయింట్ అంట
థర్టీ ఫోర్
మొత్తం థర్టీ
సయ్యే.
Thirty four.
లోపలికి తిల్లా
చూపి బ్రో ఫస్ట్. ఇంకా boran ఉండాలే,
boran boran ఉండాలి.
చెప్తా కొట్టాల మేము ఇప్పుడు.
మోడల్ మోడల్ సూపర్ మోడల్ హడల్ హడల్ గుండె దడల్.
ఇవే
సైద్దు నవ్వుతే లోపల పెడతా కెమెరా చెప్తానా.
ఏరా సూర్య
ఏ చిల్లరగా ఉన్నారా?
బాగుంటాయి లేంటి ఇవి తీసుకుంటావా? భారీ ఉంటుంది చూడు.
కాదు, ఆడ ఊరు ఒకటి నైట్ కొనుక్కుంటారు, అవన్నీ ఉంటాయి ఊరు. ఏంటి
నైంటీ గీటీ కాదు,
ఇక్కడ బట్టలు అయితే పవర్ఫుల్ ఉన్నాయన్నమాట. ఇదో సాయి కెమెరా లోపల తిప్పేస్తా, తిప్పు తిప్పుతా.
ఫస్ట్ షర్ట్ చూద్దామా? షర్ట్ చూసినాక పాయింట్ చూద్దాం బ్రో. ఫస్ట్ షర్ట్ చూపి బ్రో.
షర్ట్ చూడు, ఎల్లు షర్ట్ వచ్చి వేణు ఎల్లే.
లే యాడ
అయ్యి నీకు తెలుసు నాకు తెలుసు, నాకు నీకు కాదేనా?
షర్ట్స్ కావాలి.
అది ప్యాక్ చేద్దామా? అంతా కనుక్కొని ఇంకా చూస్తావా?
ఇంకా చూద్దాం.
కలర్ చూస్తావా?
ఆహా, అంగిలే చూద్దాం.
ಚಿನ್ನು ನನ್ನ ಚಿನ್ನು ನನ್ನ ಮರತೇನ ಹೇಳ.
చూడు ఇదైతే బాగుంది సార్ నీకు. బా చాలా
సత్యనగర్ సత్తి
బాగుండదు.
యాది ఏ ఏమిరా సాయి, నేను ఏ
నిజం బాగుంటది. వాళ్ళమ్మ
అవుతుంది.
పాపం చేసినారా నేను? అయ్యే కాదు, నీకు ఒకటి చెప్తున్నా, కాదు ఇదంతా ప్రాంక్ ఇది.
ఏ బిల్ అది పవర్ఫుల్ ఉంటుంది, దిగిపోతా లోపలికి.
మంచి లూజ్ షర్ట్.
ఇది తీసుకో, ఇవి
యాది బా, ఇది బూట్లు కానీ ఉన్నాయి, అప్పటి నుంచి వచ్చినా చూడండి చూడలే.
డబ్బులు ఉన్నాయా? తీసుకునే బూట్లు.
దే తయారు ఇట్లా తయారవుతున్నావు కాదు సాయి.
కా అట్లా తిప్పు వీడియో.
ఓహో, మీరు ఎవరికైనా మంచి బట్టలు వేసి ఉంటాయి చూడు వద్దా?
ఇది బాగుంటుంది.
ఎవరు నీళ్ళ వరకు అంటారు నాకు కదా.
ఎవరికి
పోనీ ఇది
సూర్యగానికి ఇక్కడ ఏడ బట్టలు దొరకవంట.
ఏంటి దొరకవు, ఏదో దొరుకుతాయి, అవదానం లేదు.
చాలా దుబ్బలు ఉన్నాయి.
నా మాట నీ సూర్య, నీకు ఒకటి చెప్తా, నీకు ఎంబీ ఫంకీ జోన్లోనే బట్టలు దొరకలేదంటే ఇంకా ఏడ దొరకవు నీకు ఈరోజు.
చెప్పు.
చూడు
కాదు, నువ్వు వేసుకున్న బట్టలు కానీ నా బట్టలు
చూద్దాంలే.
ఉన్న పండగ వేసుకో.
ఏం రోజు మేము బట్టలు తీసుకునే వచ్చినాము, ఫ్రీగా ఇచ్చేసినాడు, ఉరుకుతాము.
మరసాని చెప్పు.
చెప్పు చెప్పు చెప్పు.
హాయ్ అందరికి హాయ్.
హాయ్.
మహీ బ్రో దగ్గర బట్టలు బాగుంటాయి, అది కాక కొద్దిగా మనకి టచ్ అవుతాడు అనమాట. అందరికి మన ట్రెండ్ గా బట్టలు వేసే వాళ్ళకి మోడల్ మోడల్ బోరాన్ ఉంటాయి అనమాట. దీని అడ్రస్ వచ్చేసి
Model model super model హడల్.
మైత్రి హాస్పిటల్ ఆపోజిట్ అనమాట.
ఎంకి ఫన్కి జోన్
ఎంబీ ఫంకీ జోన్
ఎంకి ఫన్కి జోన్ అన్న దగ్గర బట్టలు అన్ని బాగుంటాయి.
ఎంబీ ఫంకీ జోన్ బాగుంటాయి.
ఏడైనా బోరాన్
ఆ చెప్పులు ఇంకా హైలైట్గా ఉంటాయి.
ఆ boran boran అంటే ఆ బూట్లు నాకు సరిపోతాయంటే వీళ్ళు తీసిలే,
boron boron
డబ్బులు లేవులే కానీ Okay bro,
డబ్బులు లేవు.
లేవురా, నీ దగ్గర లేవు, నా దగ్గర లేవు. Money.
thank you bro.
చెప్పండి bro.
Happy new year.
చెప్పురా చెప్పు.
M B funky zone కదా,
లే అన్ని కొడతారా మిమ్మల్ని తొలగొచ్చిన దానికి.
ఎంబీ ఫంకీ జోన్ కమలా నగర్ లో హైలైట్ ఉంటాయి బట్టలు, వేరే లెవెల్ నిజంగా. అంటే వచ్చేసాను నా మీరు boron boron ఎట్లుంటాయి అనుకున్నావు?
boron boron.
Okay bro.